అత్యంత ముఖ్యమైన విషయం ఏంది అంటే, ఏదైనా అనుభవం అయ్యింది అని చెప్పామనుకో, దాని అర్థం ఒక్కటే, అది బయట వ్యక్తిని అడిగి తెలుసుకోవడం కాదు, మీలో సంశయం పోయిందా లేదా అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు భోజనం చేశారు, అది అనుభవం అయ్యింది మీకు.
అవును.
నా ఆకలి తీరిందా, అది నిజమా కాదని అడగవలసిన అవసరం లేదు.
అవును.
సో ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక్కొక్క వ్యక్తి యొక్క స్థాయిని బట్టి రకరకాల అనుభవాలు ఉంటాయి. అందులో మీరు చెప్పింది ఒక అనుభవం. అంటే మిమ్మల్ని పక్కకు తీసేస్తున్న ఎవరైనా ఏ అనే పర్సన్ ఉన్నాడు అనుకో, ఆ ఏ అనే పర్సన్ ఒక సంపూర్ణ ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు తన నుంచి సూక్ష్మ శరీరం బయటకు వచ్చింది అనుకో, అక్కడ ఒక అనుభవం ఖచ్చితంగా తెలియాలంటే జ్ఞానమాత్రంగా తెలియాలి. ఆ బయటకు వచ్చింది నీవా, అక్కడున్న శరీరం నీవా అనేది తెలియాలి. అది ఎదుటి వ్యక్తి డిక్లేర్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్, నేను కారు కొనుక్కున్నాను, లేదా నేను మంచి ఖరీదైన బట్టలు వేసుకున్నా, ఆ బట్టలు వేసుకున్న ఫోటో అందరికి నచ్చింది. నచ్చింది డ్రెస్సా మీరా, ఇది డిక్లేర్ చేయాలి. ఒకవేళ డ్రెస్ అనుకో, డ్రెస్ ఫోటో తీసుకుంటే సరిపోతుంది, మీరు అక్కర్లేదు ఇంకా. అప్పుడు మీరు ఓన్లీ మ్యానిక్విన్ అంతే, ఒక హ్యాంగర్ అది.
అవును.
అట్లనే ఎవరికైతే సూక్ష్మ శరీర దర్శనం అయిందో నిజంగా అయితే ఇంకా జీవితంలో మిగిలింది నిష్కామ కర్మనే. ఎందుకంటే శరీరం శాశ్వతం కాదని తెలిసిపోయినప్పుడు ఏ భయము ఉండదు జీవితంలో. ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎవరికైతే ఇది అయినా కూడా సంశయం ఉందనుకో, they have to run again.
అంతే. హ్మ్.
అందుకని ఇది కొన్ని విషయాలు బయట వ్యక్తిని అడగడానికి వీలు లేదు.
హ్మ్.
అడిగితే అతను చెప్పిన దానికి మీకు భరోసా ఎట్లా? అతన్ని కాకుండా ఇంకొక వ్యక్తిని అడిగితే వాడు ఇంకొకటి చెప్తాడు, ఇంకొక వ్యక్తిని అడిగితే ఇంకొకరు చెప్పారు. ఏది ఫైనల్?
హ్మ్. అవును. హ్మ్.
ఎవరిని అడగకుండా మీకు ఏదైతే స్ఫురిస్తుందో అదే ఫైనల్ అల్టిమేట్లీ.
హ్మ్.
ఇప్పుడు అనుభవం అనే దానికి కోర్ డెఫినేషన్ ఏమిటంటే, ఏదైతే అయ్యిందో ఆ విషయం పట్ల మీకు సంశయము లేదు అన్నదే అనుభవం. ఇప్పుడు అంతెందుకు, ఇదేంది మన ఇస్త్రీ పెట్టే అనుకోకుండా తొడకి తగిలింది,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు కాలిందా లేదని అడుగుతారా?
అడగను.
That's the point. అట్లా కాకుండా ఇస్త్రీ పెట్టె కాలుకి తగిలింది కానీ అది హీట్ లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇస్త్రీ పెట్టె కాలికి తగిలింది కాబట్టి కాలిందేమో అనుకుని అడుగుతారా?
హ్మ్.
ఎందుకంటే ఇస్త్రీ పెట్టె అంటేనే హీట్ ఉంటుందని, కానీ అది కరెంటు ప్లగ్లో లేదు, అది హీటు లేదు, కానీ డౌట్ వస్తుంది మాటి మాటికి.
హ్మ్. హ్మ్.
సో ఇదేంది సంశయం ప్రివేల్ అవుతుంది అక్కడ.
సో ఆధ్యాత్మిక అనుభవం అంటేనే సంశయం నుంచి సంపూర్ణ విముక్తి. సంశయం అంటే మళ్ళీ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. సంశయం అంటే ఈ ధర ఎంత, లేకపోతే ఈ ఊరికి అడ్రస్ ఏంది, లేకపోతే ఇంటర్నెట్ ఎట్లా లాగిన్ అవ్వాలి, ఈ సంశయాలు వేరు. మీ పట్ల మీకే సంశయం ఉంది అంటే ఏది ఉన్నా లేకపోయినా మీ యొక్క అంతఃస్థితి, మీ యొక్క చేతనా స్థితి, మీ యొక్క ఎరుక, మీ యొక్క నిష్కామ కర్మ, అట్లాగే మీ ప్రశాంతత, మీ నిశ్చలత చెక్కు చెదరవు. ఎందుకు చెక్కు చెదరవు అనే దానికి ఒక్కటే ఆధారం, అది ఇంతే. మీకు రూఢిగా తెలిసింది, శరీరం నుంచి బయటకు వచ్చిన మీ యొక్క సూక్ష్మ శరీరము మీరు, సూక్ష్మ శరీరము శాశ్వతంగా ఉండిపోతుంది కనుక ఈ యొక్క అశాశ్వత శరీరము నేను కాదు అని తెలుసుకొని మీరు జీవితకాలం ప్రశాంతంగా ఉన్నారు. ఆ తర్వాత మీరు మరణశయ్య మీద ఉన్నప్పటికీ మరణిస్తున్నది శరీరమే, నేను కాదని తెలుసుకున్నారు. సూక్ష్మ శరీరయానం అంటే తెలుసా? You are experiencing the death itself. So అదే అర్థం చేసుకోవాలి. సో నిజానికి మీరే కాదు, నాతో అట్లీస్ట్ ఒక 100 మంది చెప్పింటారు ఇలా జరిగిందని. అలా జరుగుతుంది కూడా. కానీ ఆ జరిగిన తర్వాత నువ్వు తీసుకునే స్టాండ్ ఇటువైపా ఇటువైపా అనేది నువ్వు నిర్ణయించుకోవాలి. శరీరం వైపు ఉన్నావా మళ్ళీ భయం ఉంది, సూక్ష్మ శరీరం వైపు ఉన్నావా భయం అక్కర్లేదు. ఇంకా సూక్ష్మ శరీరానికి మృత్యువు లేదు, సూక్ష్మ శరీరానికి వయసు లేదు. ఒకవేళ సూక్ష్మ శరీరం కూడా నీ శరీరం లాగే కనిపించింది అనుకో, that is a different matter.
నా శరీరంలానే కనపడదు.
సో అదొక పద్ధతి ఉంది. నీ సూక్ష్మ శరీరం నీలాగా కాకుండా ఒకానొక శరీర స్థితిలో కనిపించింది అనుకో, సమ్ ఫామ్, కానీ అది సజీవంగా ఉంది. ఇప్పుడు నేను చిన్న ప్రశ్న అడుగుతా, మీరు ఆన్సర్ ఇవ్వండి.
చెప్పండి.
మీరు సూక్ష్మ శరీరాన్ని, సూక్ష్మ శరీరం నుంచి మీ శరీరాన్ని చూశారా, లేదా మీ శరీరం నుంచి సూక్ష్మ శరీరాన్ని చూశారా?
నా శరీరం నుండే సూక్ష్మ శరీరాన్ని చూసింది.
అంటే ఇంకా ప్రయాణం ఉంది. ఇది ఉల్టా.
అదే.
ఇప్పుడు నేను చెప్పేది ఎవ్వరికి అర్థం కాకపోవచ్చు. రెండోది, నేను మీకు చెప్తున్నది ఊరికే రికార్డ్ చేస్తున్నాను. అంటే నేను మీ ప్రస్తావన చేయను, అందుకే మిమ్మల్ని ఊరికే మాట్లాడకుండా ఊరికే ఉండమని చెప్పాను. ఊరికే లిజనర్ అంతే మీరు.
ఓకే.
సో ఇది చాలా మందికి సంశయం ఉంది కాబట్టి అట్లీస్ట్ ఎంతో కొంత అర్థం చేసుకుంటారని చెప్తున్నాను అంతే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆధ్యాత్మిక అనుభవం అందరికీ ఇలాగే జరగాలని ఉండదు. ఇది ఎలాంటిదంటే, ఒక ఊరు వెళ్తారు, ఒకడు బస్సులో వెళ్ళొచ్చు, ఒకడు నడిచి వెళ్ళొచ్చు, ఒకడు కారు వెళ్ళొచ్చు. అల్టిమేట్గా ఊర్లో ఉన్న దేవాలయానికి వచ్చారు. ఒక్కొక్కరి మాధ్యమం వేరే.
అవును.
ఇప్పుడు సూక్ష్మ శరీరం ఎందుకు బయటకు వస్తుందంటే అది దానంతకది బయటకు వచ్చే స్థితి ఎప్పుడూ ఉండదు.
హ్మ్.
మనం ఎప్పుడైతే ఫోర్స్ చేస్తామో అది బయటకు వస్తుంది.
ఓకే.
అది సహజంగా బయటకు వచ్చే విషయం కాదు. సో ఎవరైతే గాఢమైన ధ్యానంలో మునిగిపోయారో, కొంతకాలంగా నిరంతరము ఒక దాని మీద ఫోకస్ చేశారో, లోపల ఉక్కిరి బిక్కిరై బయటకు వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
Because me intention సూక్ష్మ శరీరం దర్శించడం గానే కాదు, అది హఠాత్తుగా వచ్చిందా లేదా?
హుహు. కాదు. అవును. హఠాత్తుగొచ్చింది.
హఠాత్తుగా ఎందుకు వస్తుంది అంటే మీకు సఫకేషన్. ఇప్పుడు రూమ్లో మిమ్మల్ని తాళం వేసి పెట్టేందుకు 10 రోజులు
హ్మ్.
నేను తలుపు దిగాని మీరు పరిగెత్తుకుని వచ్చారు బయటికి,
అవును.
లేదా తలుపు తెరుచుకోకపోతే కిటికీ బద్దలు కొట్టి బయటకు వచ్చారు.
హ్మ్. ఓకే.
అదే కిటికీ తెరిచింది, తలుపు తెరిచింది, ఎక్కడికి బద్దలు కొట్టవలసిన అవసరం లేదు.
హ్మ్. అవును.
సో దీనికి ఇంకొక ఒకానొక పద్ధతి ఏమిటి అంటే, చాలామంది అనుభవం, నేను నా అనుభవంలో సూక్ష్మ శరీరయానం నాకు సంబంధించిన విషయం కాదు,
హ్మ్. హ్మ్.
నాకు జరిగింది, కానీ నాకు అర్థమైంది సూక్ష్మ శరీరయానం వల్ల కాదు.
హ్మ్. అవును.
నాకు అర్థమైంది జస్ట్ కేవల జ్ఞానం మాత్రంగా. ఏది అశాశ్వతమో, ఏది మారుతుందో దాన్ని పట్టుకోవద్దని తెలుసుకున్నాను నేను.
Okay.
That's all. ఇప్పుడు శరీరం మారుతుంది, అది శాశ్వతం కాదు, నేను దాంతో సంబంధం పెట్టుకోలే. ఫోన్ ఉంది, శాశ్వతం కాదు, సంబంధం పెట్టుకోలే. సాటి మనిషి ఉన్నాడు, వాడు శాశ్వతంగా సంబంధం పెట్టుకోలే.
హ్మ్.
శాశ్వతంగా ఉన్నది ఏది అంటే ప్రత్యక్షంగా ఆకలితో సంబంధం పెట్టుకున్నా,
హ్మ్.
పరోక్షంగా చైతన్యంతో సంబంధం పెట్టుకున్నా, క్రియాన్వితమైనప్పుడు నిష్కామకర్మతో సంబంధం పెట్టుకున్నా.
హ్మ్.
మిగతాదంతా ఇర్రెలవెంట్. మిగతాదంతా ఒక ఆట, లీల లీల అన్నారు.
యాహ్!
అందుకే ఒక సరదాగా చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం.
హ్మ్.
దానివల్ల వస్తే ఏమిటి, రాకపోతే ఏమిటి.
ఓకే.
అందుకని
హ్మ్.
మీరే మళ్ళీ ఒకసారి నిశ్శబ్దంగా కూర్చొని తిరిగి పునరావలోకనం చేసుకోండి,
ఆ!
అంతా శుభం జరుగుతుంది.
ఓకేనండి.
మొదటిసారి జరిగినప్పుడు భయం అవుతుంది.
హ్మ్.
అది ఇంకొకటి మాటి మాటికి జరగదు. ఇప్పుడు ఉదాహరణకి రోజు మరణిస్తున్నాడు అనుకో ఒక మనిషి, మరణ భయం ఉంటుందా?
హ్మ్. ఉండదు. ఉండదు.
అది హఠాత్తుగా జరుగుతుంది కాబట్టి భయం వేస్తుంది.
హ్మ్.
అంతెందుకు, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కితే భయం అవుతుంది, రోజు నడిపే పైలట్కి ఏ భయం అవుతుంది?
అవును. హ్మ్.
ఫస్ట్ టైం బైక్ నడుపుతున్న వాడికి భయం అవుతుంది, రోజు నడిపేవాడికి ఏం భయం అవుతుంది? వాడు కట్లు కొట్టుకొని వెళ్ళిపోతాడు. సో కొన్ని మన ప్రకృతిలో ఉన్న మూల సిద్ధాంతాలు ఏమిటంటే కొన్ని రిపీటెడ్గా రావు,
అవును. హ్మ్.
అది నువ్వు ఫోర్స్ చేసినా రావు. నాకు తెలిసిన ఒక ధ్యానమిత్రుడు ఉన్నాడు, ఎక్కడో కొండ మీద కూర్చున్నప్పుడు హఠాత్తుగా అతనికి ఇట్లాంటి అనుభవం అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ బాధపడతాడు, అది నా ప్రయత్నం లేకుండా జరిగింది, ఇప్పుడు కావాలంటే అయితలేదు అంటాడు. వచ్చి నా కాళ్ళ మీద పడతాడు, నువ్వు ఆశీర్వదించు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు భూమి మీద ఎవ్వరు లేరు.
అవును. హ్మ్. హ్మ్.
నేను అతనికి ఇదే చెప్పాను, ఇది వేరే వాళ్ళు, ఇప్పుడు నేను బలవంతంగా నీలో ఆకలిని సృష్టించగలనా?
హ్మ్. అవును.
అవును.
అది అవ్వదు. అందుకని మీరు ఏదైతే చెప్పారో దానికి పూర్ణ గౌరవం, కానీ స్టాండ్ తీసుకోవలసింది మీరే అని మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నా. సో ఒక ఇద్దరు సినిమా చూస్తున్నారు. ఆ ఇద్దరిట్లో ఒకడు సినిమాని తెలుసుకోవాలి, అన్వేషించాలి, తన భవిష్యత్తులో సినిమా తీయాలని చూస్తున్నాడు, అందులో ఎంక్వైరీ ఉంది. రెండో వ్యక్తి సినిమాని ఊరికే చూస్తున్నాడు. సో ఆధ్యాత్మికత ఎవరైతే పర్పస్ కోసం చేస్తారో వాళ్ళకి చిక్కదు, ఎవరైతే ఊరికే చూస్తారో అట్లాంటి వాడికి చిక్కుతుంది. ఇదే పరమరహస్యం.